హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది ఆల్ వెజిటేబుల్స్ మిక్స్ పచ్చడి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అంతే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక రెండు మూడు బెండకాయలు, ఒక పావు బీరకాయ, ఒక టమాటో, ఒక చిన్న దోసకాయ, ఒక పది వరకు పచ్చిమిరపకాయలు, వంకాయ, కొన్ని దొండకాయలని తీసుకున్నాను. ఇప్పుడు బీరకాయని తీసుకొని పైన చెక్కుని ఇలా లైట్గా తీద్దాము. తొక్కు ఉంటేనే బీరకాయ పచ్చడి బాగుంటుంది. సో తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. తర్వాత నేను ఒక హాఫ్ దోసకాయ తీసుకుంటున్నాను. పైన ఇలా తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక వంకాయని తీసుకొని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. నేను పెద్దది కాబట్టి ఒకటే తీసుకున్నాను, చిన్నవైతే రెండు తీసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటోని కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక మూడు బెండకాయలని కూడా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దొండకాయలని కూడా కట్ చేసుకుందాం. తర్వాత ఒక పది వరకు పచ్చిమిరపకాయలని తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, మనం ముందుగా తుంపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత మిగతా కూరగాయల ముక్కలన్నింటినీ కూడా వేసి ఒక పావు స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. కల్లుప్పు ఉంటే వేసుకోండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా బాయిల్ అవుతాయి. పచ్చివాసన పోతే సరిపోతుంది, మరి మెత్తగా బాయిల్ అవ్వక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. చల్లారక మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు చింతపండు రెబ్బల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. పచ్చడి చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. లేని వాళ్ళు మిక్సీ జార్లో అయినా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం బాండీలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ వేస్తున్నా. పచ్చడిలో ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు మూడు తుంపుకున్న ఎండుమిరపకాయలని కూడా వేసుకుంటున్నాను. ఇదంతా లో ఫ్లేమ్లో ఒక వన్ టు టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని పచ్చడిలో వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన డెలీషియస్ ఆల్ వెజిటేబుల్ మిక్స్ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే దోశ, ఇడ్లీ, చపాతీ, పూరీలో కూడా సర్వ్ చేసుకోవచ్చు.